శారదాని పూరిని రూమ్లో బంధిస్తుంది మీరా. అపూర్వ, శరత్చంద్ర అందరూ అక్కడికి వస్తారు. అపూర్వ కోపంగా ఇలా అంటూ ఉంటుంది శరత్చంద్రాని, విడాకులు ఇప్పించినంత మాత్రాన కేపీ శారద కలవకుండా ఊకుంటారా బావా? కలుస్తూనే ఉంటారు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అంతేకాదు ఏదో ఒకరోజు ఇక్కడ నుండి వెళ్ళిపోయినా వెళ్ళిపోతారు అని అపూర్వ నీచంగా మాట్లాడుతూ ఉండగా షాక్ అయిన శారద వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ అపూర్వ వదలకుండా ఇలా అంటూ ఉంటుంది, వీళ్ళిద్దరూ కలవద్దు అంటే ఏది చెయ్యాలో అది చెయ్యాలి బావా, అప్పుడే వీళ్ళిద్దరూ కలవరు అనగానే శరత్చంద్ర మీరా ఇద్దరు షాక్ అవుతారు. అపూర్వ తన పనిని స్టార్ట్ చేస్తుంది. ఒక నలుగురు వితంతువులని పిలిపిస్తుంది. గార్డెన్లో శారదాని వితంతువు చెయ్యడానికి అన్ని ఏర్పాట్లు చేస్తుంది అపూర్వ. ఆ వితంతువులు శారదాని కూర్చోబెట్టి శారద ఏడుస్తున్నా పట్టించుకోకుండా శారదా ఫేస్కి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గాజులు వేసి తలపై నుండి అవన్నీ పోయేలా నీళ్లు పోస్తూ ఉంటారు. పూరి తట్టుకోలేక ఏడుస్తూ ఉంటుంది. శారద కూడా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. భూమి అప్పుడే కార్లో ఇంటికి వస్తూ ఉంటుంది. అత్తయ్యకి అన్యాయం జరగకూడదంటే జరిగిందంతా అందరి ముందు బయట పెట్టాలి అని భూమి అనుకుంటూ ఉంటుంది. శారద బొట్టు చెరిపేసి గాజులు పగలగొట్టి మెడలో నుండి తాళిని తీస్తూ ఉంటారు. శారద వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. భూమి టైంకి వచ్చి ఆపగలదా? గగన్ వచ్చి ఉగ్రరూపం చూపిస్తాడా? కేపీ టైం కందుతాడా? శారద మెడలో తాళి తెగుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.